హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు సో బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ subscribe చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి అమ్మా. ఈ రోజైతే మేమైతే స్వయాన మాకైతే ఆ శివుడే మమ్మల్ని పిలిచినట్టుగా అనిపించింది. అనిపించి మేమైతే అప్పటికప్పుడే తయారయ్యి ఒక గంట ముందు తయారయ్యి శ్రీశైలం అయితే బయలుదేరిపోయాము. అంటే నిన్న అంతకు ముందుకే మా అమ్మ ఉండి మా చెల్లె పోతున్నారు. పోతుంటే సరే మేము వద్దాం అనుకున్నాం, కానీ నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు మహాశివరాత్రి, వాళ్ళు ఇప్పుడు పిల్లలను తీసుకొని పోతే కనుక చాలామంది ఉంటారు, పబ్లిక్ బాగుంటారు. ఇప్పుడు పిల్లలు తీసుకొని వచ్చుడు ఎందుకు, వద్దులే అని మా అమ్మ అన్నారు, మా చెల్లె అన్నారు. మధ్యలో ఎప్పుడైనా తీసుకుపోతుంది అని అన్నారు. సరేలే అని ఊకున్నా. ఇంకా అప్పటికప్పుడు ఇక సరే వాళ్ళు మళ్ళీ ఊరు నుండి డైరెక్ట్గానైతే హైదరాబాద్కి వస్తున్నారు బస్సు కోసమని. ఇక వస్తుంటే ఇక మధ్యలో అనుకున్నాం, ఇక మా అమ్మ నేను సుత వస్తేందే, ఒకరు సుత వస్తేందే, ఒక చిన్న ఒక పెద్దదాన్ని తీసుకొని వస్తా, చిన్నదాన్ని మా ఆయనకు అప్పచెప్పత్తా ప్లీజ్ అమ్మ అని అన్న.
నేను
ప్లీజ్ అని ఎందుకు వస్తే రా, ఒకరు తీసుకురా, మా చాలా మంది ఉంటారు, పిల్లలు ఎట్లుంటారో ఏం కథ అన్నది. ఏం కదమ్మా అని అన్న. అనగానే సరేలే తీసుకురా అన్నది. అప్పటికప్పుడు తయారయ్యి అయితే మా పెద్ద పాపని తీసుకుని అయితే మేమైతే శ్రీశైలం అయితే బయలుదేరాము. మా గాజుల రామారంలోనేమో సికింద్రాబాద్ బస్సు ఎక్కాము. వచ్చి జేబీఎస్కి అయితే వచ్చినాం. మేము వచ్చేసరికి మా అమ్మ మా చెల్లె వచ్చిళ్ళు. ఇక రాగానే మేమైతే ఇక్కడనైతే బస్సు అయితే ఎక్కినాము, శ్రీశైలం బస్సు ఎక్కినాం. బస్సుల్లో అయితే మా అమ్మని అన్నం పట్టుకొని వచ్చింది, నేనేం తేలేదు. ఇక రాగానే మా అమ్మని అయితే అన్నం పట్టుకొని వచ్చింది.
అయితే
మీ బస్సు ఎక్కగానే మా పెద్ద పాపకైతే అన్నం తినిపించిన. తినిపించిన తర్వాత నన్ను సో తినమని నేను తిన్న అన్నం అలాగే మా చెల్లె ఉండి మా అమ్మ సో తిన్నారు. తిన్న తర్వాత ఈ బాక్స్ బ్యాగ్లో పెట్టమని అయితే మా చెల్లె అయితే అడిగిస్తుంది. ఇక తర్వాత ఇక బిస్కెట్లు అయితే కొనిచ్చింది. ఇక మనవరాలకు మా అమ్మ అని అయితే బిస్కెట్లు, కుక్కురే, వాటర్ బాటిల్ ఇట్లా అన్నీ తీసుకుని ఇక మా చెల్లెకైతే తీసుకో తీసుకో అని అన్నారు. ఇటు మా అమ్మను మా చెల్లెనేమో వెనక కూకున్నారు, మేమేమో ముందు కూర్చున్నాము. ఇట్లా కూర్చొని పోతున్నాము. మస్తు అంటే మేము సాయంత్రం 4 అందరినీ మంది అయితే ఎక్కించుకొని సాయంత్రం 4:20కి అట్లా బయలుదైతే దేరిందిలా బస్సు. కానీ ఇక ఎక్కడ ఆగదంట అని అన్నారు. అంటే సరేలే అని మేమైతే బస్సు ఎక్కినాం, పోతున్నాం. ఈ కిటికీ పక్కన కూర్చుంటే నాకైతే ఒక సాంగ్ గుర్తుకొచ్చింది. కిటికీ పక్కన అమ్మాయి కూర్చుంది అనే సాంగ్ ఉంటుంది చూసినా, నాకైతే అట్లనైతే గుర్తుకొచ్చింది. చాలా బాగా అనిపించింది. మేమైతే ఇక వెళ్ళిపోతున్నాం. కాకపోతే నాకు మళ్ళీ నైట్ జర్నీ అయిపోయింది. మేము అక్కడ దిగేసరికి అయితే రాత్రి 11 అట్లా అయింది. చాలా అంటే కొండలు ఎక్కువగా చాలా పబ్లిక్ ఉంది, చాలా మంది ఉన్నారు. అది ఇక మేము చిన్నగానైతే వెళ్ళిపోతున్నాం. ఇక మా పెద్ద పాపనైతే పండుకుంది, ఆ అమ్మ వాళ్ళకి ఇచ్చేసింది. ఇక వాళ్ళిద్దరు ఒక పక్క కూర్చున్నారు కదా, వాళ్ళైతే వాళ్ళ దగ్గరనైతే పండుకున్నది. పండుకోగానే మేమైతే పోతున్నా. సూర్యుడిని తీద్దామని అయితే అనుకొని వీడియోనైతే తీస్తున్నా. ఇటు సూర్యుడిని అయితే వీడియో తీద్దామని అయితే అనుకున్నాను.
కాకపో.
కాకపోతే అసలు కుదురుతుందా, కుదిరే పని కాదు కదా, అది మనతోటే వచ్చినట్టు అనిపిస్తుంది, కాకపోతే రావట్లేదు. చూడండి, తెల్లటి మబ్బులల్లో ఎర్రటి పండు లెక్క ఉన్నాడు కదా సూర్యుడు, నాకైతే అలాగే అనిపించింది. అందుకే వీడియోనైతే తీశాను. ఇట్లా నార్మల్గా చూసుకుంటూనైతే పోతున్నా.
చాలా అంటే చాలా బాగుంది. సిటీ దాటినాక మొత్తం చాలా పల్లెటూరు లెక్కనే అనిపించింది. అన్ని పొలాలు అవి ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు. చల్లటి వాతావరణం లెక్కనైతే ఉన్నాయి, అన్ని పొలాలే ఉన్నాయి. సేమ్ పల్లెటూరు లెక్కనే కొట్టింది. మేమైతే మా హైదరాబాద్ నుండి మా ఊరికి వెళ్తాం కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు అయితే పచ్చని పొలాలు చర్మానికి తాకితే అది వేరే స్పర్శ లెక్క ఉంటుంది చూసినావా, సేమ్ అలాగే కొట్టింది. ఇక చీకటి అయితే అయిపోయింది. ఇక చిన్నగా పోతున్నాయి. నైట్ జర్నీ అయితే నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నట్టు. ఎప్పుడైనా కానీ డేలోనే పోయేటోళ్ళం, నైట్ అయితే అసలుకే పోయేటోళ్ళం కాదు. చిన్నగానైతే బస్సులోనైతే పోతున్నాము. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. కాకపోతే మా బస్సులో మాత్రం సినిమా పెట్టిళ్ళు. అది ఏం సినిమానో మాత్రం నాకైతే ఫస్ట్ గుర్తుకు రాలేదు. లాస్ట్కి అయితే వాని చేతికి అన్ని రాఖీలు ఉన్నాయి కదా, రాఖీ చూడగానే ఆహా ఈ సినిమా రాఖీ సినిమాని అయితే అనుకున్నాను. కాకపోతే సౌండ్ పెట్టమంటేనేమో సౌండ్ అయితే లేదంట. ఇక అయితే మరి ఇక అట్నైనా చూద్దాంలే అంటే ఇక అదైతే సినిమాని అయితే పెట్టిళ్ళు. సినిమా చూసుకుంటున్నా. ఇక మా పాపనేమో అది ఎక్కి నాకు అవుపిస్తలేదు అనుకుంటా చైర్ ఎక్కి ఇట్లా ఎక్కి చూస్తాను. చైర్ ఎక్కి అయితే మా పాపనైతే చూస్తున్నది. ఇక పోత పోత మధ్యలో ఒక కానైతే ఆగింది. ఆగిన కానేమో మా పాప బోండా తీసుకోమంటే బోండా ఒక ప్లేట్ బోండా మిర్చి పెట్టుకొని తిన్నాము. తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయినాం. స్టార్ట్ అయిన కాడనేమో ఇట్లా మళ్ళీ సినిమా చూస్తున్న సినిమానైతే పెడుతున్నారు, సినిమానైతే చూస్తూనే ఉన్నాము. చూస్తాను ఇట్లా చూసుకుంటూనైతే పోయినాం. పోయిన తర్వాత కొద్దిసేపు ఇక మా చెల్లె మా పాప అటు ఇటు అనుకుంటా తిరుగుడు అవి ఇవి చేసినాం. ఇక కొన్ని అటుకులు ఇక అమ్మ చేసిన పూరీలు గిట్లుంటే అవైతే తిన్నాము. మళ్ళీ అయితే ఒక దగ్గరనైతే బస్సు అయితే ఆగిందిలా. ఆగిన కాడనైతే ఇక మా అమ్మ అన్నం తెచ్చింది కదా, అన్నం అయితే నేను మా పాప మా అమ్మ తెచ్చిన అన్నం అయితే ఉంది కదా, అదైతే నేనుండి మా అమ్మ మా చెల్లె అటు సైడ్ కూర్చొని తింటున్నారు. నేనుండి మా పాపనైతే ఇటు సైడ్ కూకున్నాము. ఇద్దరు మాకైతే నేనైతే మా పాప తినిపిస్తున్నా, తింటుంది. అది పూరి రెండు ముద్దలు అన్నం తిన్నా, రెండు ముద్దల పూరీలు తింటాను అన్నది, పూరీలే తింటాను అన్నది. సరే అని పూరీలు అయితే పూరీలు అని పెట్టాము. ఇక శ్రీశైలానికి అయితే దగ్గరికి వచ్చినాం. ఇక్కడనైతే ఒకటి ఉంది కదా, ఇదైతే చూడండి చాలా బాగుంది కదా, చీకట్లో మాత్రం బాగుంది. కానీ ఇదే దీన్ని దాటేసి పైకి పోయినాం. కానీ మస్తు అంటే మస్తు. అది డేలోనైతేనేమో భయం అవ్వు కావచ్చు, నాకు తెలిసి కళ్ళు తిరిగినట్టు అవ్వు కావచ్చు. మనుషులు మాత్రం చీమలు ఉన్నట్టున్నారు, అంత ఘోరంగా ఉంది. కానీ మేమైతే పైకైతే వెళ్ళిపోయినాం. అసలు అందులోకి ఈ బస్సు ఉన్నాక ఇంకో బస్సు వస్తే మాత్రం చాలా కష్టం. కానీ డ్రైవర్లకే పెట్టాలి దండం, ఎందుకంటే అంత మంచిగా డ్రైవింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళకు సుతా భయం ఉంటాయి కదా. కానీ పర్లేదు. కానీ రోడ్డు మాత్రం అటు రోడ్డు మంచిగా ఉంది కానీ చిన్న చిన్నగా ఉంది అన్నట్టు. రెండు బస్సులు అయితే పర్లేదు, కొంచెం ఇబ్బంది సుత అయింది. ఇక్కడనైతే సాక్షి గణపతి ఎక్కడికైతే పోయినాము, దండం పెట్టుకున్నాము. ఇక్కడనే దండం పెట్టుకొని ఇక బస్సులో దండం పెట్టుకొని అయితే పోయినాము. అక్కడైతే మేమైతే నార్మల్గా లాకర్స్ ఉంటాయి కదా, లాకర్స్ అయితే తీసుకున్నాం. తీసుకొని నైట్ అయితే పండుకొని పాతాళ గంగ పోవాలి కదా, పోయి స్నానాలు చేసి పోదామని అయితే మా చెల్లెలు మా అమ్మ అన్నారు. సరే అని పాతాళ గంగలకైతే పోదామని పోయినాం. ఇంకా లాకర్లోనైతే అన్నాక వస్తువులన్నీ పెట్టుకొని ఇక పోయి స్నానానికి అని పోయినాం. కాకపోతే ఆ మెట్లు దిగాలంటే వాళ్ళు ఘోరంగా అంటే ఘోరంగా కాలు గుంజినాయి. నేనేమో కాలు గుంజుతున్నాయి అని అన్నా, కానీ మా పాపనైతే బాగా చెల్లె చేపట్టుకొని మాత్రం మనం నడుస్తూనే ఉన్నది. ఇక గింత సుత కాలు నొత్తలు వస్తలేవు అని అనుకుంటూనైతే నడిచింది. ఇక మేమైతే పాతల గంగ కాడికి పోయినాం. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు, ఉష్క పోతే రారు. ఇక ఫస్ట్ మా అమ్మను మా చెల్లెనైతే పాతగంగలో స్నానాలు చేసి వచ్చిళ్ళు. వచ్చిన తర్వాత మా అమ్మ పెద్ద పాపను పట్టుకుంటే నేను మా చెల్లె ఇద్దరం పోయి ఇక మళ్ళీ నేను చేసి వచ్చిన తర్వాత మా పాపకు సుత పోసిన. పోయంగానే ఇక తయారైనాం. అంటే బట్టలు గిట్ల వేసుకున్నాం. ఇక అక్కడనే వేసుకొని ఇక మళ్ళీ అయితే మెట్లు అయితే ఎక్కుతున్నాం. కాలు గుంజుతున్నాయని అయితే ఆడ కూర్చున్నాను. ఇక మా పెద్ద పాపను ఉషనేమో ఇద్దరు రకం చేపట్టుకొని ఇక వాళ్ళైతే ఎక్కుతున్నారు.
పాపనాశం సదా సుప్రభాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభునీశారణి.
అందరికి నమస్తే అని అంటారు.
నీ ఇంటి ముందుట నిలుచుందునంట.
అన్నపూర్ణాదేవి అర్చించునమ్మ,
అన్నపూర్ణాదేవి అర్చించునమ్మ, నా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ.
నీ తల్లి నీ తనువు నీ సేవ కొరకు,
నీ తనువు నీ తనువు నీ సేవ కొరకు,
నీ తల్లి నీ తనువు నీ సేవ కొరకు.
ఇక్కడనైతే ఒక శివాలయం ఉంది, అక్కడనైతే పూజ జరుగుతుంది. మేమైతే అక్కడికి వెళ్ళాము, పూజనైతే చేయించుకున్నాము. చేయించుకొని అక్కడ సాములందరూ అయితే భజన చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది, మంచిగా అనిపించింది. ఇక అందరైతే ఈ శివాలయానికి దండం పెట్టుకుని అయితే వెళ్తున్నారు. అయితే మేము సుధా వెళ్ళి దండం అయితే పెట్టుకున్నాము. నాకైతే బాగా మంచిగా అనిపించింది అన్నట్టు. చాలా పబ్లిక్ ఉన్న, చాలా మంది ఉన్నా కానీ మా పాప మధ్యలో ఏడ్చింది, అవి ఇవన్నీ చేసింది. చేసిన సుధా ఆ దేవుడే మమ్మల్ని అయితే ఆదుకున్నట్టయితే అనిపించింది. మేమైతే ఇంకా దర్శనం చేసుకున్నాము. ఇంక అట్నే ఇక మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అంతే ఈ వీడియో. వీడియో నచ్చింది అనుకో చిన్న లైక్ ఇవ్వండి, మర్చిపోకండి అబ్బా ప్లీజ్.